ఏపీ రాజకీయాల్లో షర్మిల ఎంట్రీతో రాజకీయ పార్టీల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. ఇక ఆమె ఎంట్రీపై సినీ నటుడు పృథ్వీరాజ్ హాట్ కామెంట్స్ చేశారు. షర్మిల కాంగ్రెస్ పార్టీ వదిలిన బాణమన్నారు. సీఎం జగన్ కు ఓటమి భయం పట్టుకుందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధిని గాలికి వదిలేసిన మంత్రులు ప్రతిపక్ష నాయకులపై వ్యక్తిగత విమర్శలకు పాల్పడుతున్నారని పృథ్వీరాజ్ మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి 136 అసెంబ్లీ స్థానాల్లో 21 పార్లమెంట్ స్థానాల్లో విజయాన్ని సాధించబోతోందని ఆయన ధీమాను వ్యక్తం చేశారు.
ఓట్లు సంపాదించుకుంటే మన ఓటు హక్కు. 5 ఏళ్ల వరకు మళ్ళీ మనం పీఠంలో కూర్చోలేము. కాబట్టి మన ఓటు హక్కును వినియోగించుకోవాలంటే, నేను దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా, జనసేన తరపున ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఓటు హక్కు కోసమే మనం ఫైట్ చేయాలి. ఓటు అవేర్నెస్ రావాలి ప్రజల్లో, అప్పుడే మనం విజయం సాధించగలుగుతామని చెప్పి కూటమి మొత్తం, జనసేన తెలుగుదేశం కూటమి మొత్తం ఆ ప్రయత్నం మీదే ఉన్నాం. మేమందరం అలర్ట్ చేసాం ప్రజల్ని, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో గట్టిగానే మేము కృషి చేస్తున్నాం. ఈసారి దొంగ ఓట్లు పడే ఛాన్స్ లేదు. నిజాయితీ గల నాయకుడిని ఈసారి ఎన్నుకుంటారు. అవి ఎప్పుడో పాత రోజులు అవి. ఇప్పుడు ఏం బాణాలు కదా, ఆమె కాంగ్రెస్ పార్టీ బాణం, జగనన్న బాణాలు ఇంకో బాణాలు కదా. ఆమె షర్మిల గారు ఇండివిజువల్గా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు. ఆమె అక్కడ ఆ బాణాలు వాళ్ళే, ఆ బాణాల వల్ల వాళ్ళకే ఎఫెక్ట్ అవుద్దో ఏమవుద్దో మనకు తెలియదు. కానీ కూటమి మటుకు రెండు జెండాల కలయిక ఒక స్థిరత్వానికి, ఒక ప్రజా సంక్షేమానికి, ఒక అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల సుఖ సంతోషాలకి రెండు జెండాల కలయిక అద్భుతం. ఓట్లు సంపాదించుకోండి, మన ఓటు హక్కు. 5 ఏళ్ళ వరకు.